కాకరకాయ మసాలా కూర తయారు చేసుకునే విధానం చూద్దాం. చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి ట్రై చేసి ఇది రొట్టెలకు అన్నంలకు చాలా సూపర్గా ఉంటుంది. హాయ్ అండి, ఇగో నేను ఈరోజు కాకరకాయ మసాలా పులుసు కూర చేస్తున్నానండి. అందుకు హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్న లోకల్ కాకరకాయలు అండి ఇవి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఇట్లా ఉప్పు తీసుకొని ఉప్పులా కట్ చేసుకోవాలి. ఇట్లా చక్రాలలాగా అన్నీ అన్ని ఇట్లానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు అన్ని ఇట్లా కట్ చేసుకున్నా కదండి. ఉప్పు అంతా ఇట్లా ఈ కల్లుప్పు అంతా కాకరకాయ ముక్కలకు పట్టేలాగా కలుపుకొని ఇప్పుడు మూత వేసుకొని పది నిమిషాలు పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు అందులోకు మసాలా ఫ్రై చేసుకుందాము. అందుకు రెండు స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. పల్లీలు ఇట్లా కాస్త ఫ్రై అయినాక ఒక స్పూను ధనియాలు, ఇప్పుడు ఒక స్పూను జీలకర్ర, ఇప్పుడు ఒక స్పూను మినపగుండ్లు, ఇప్పుడు ఒక ఏడెనిమిది కాజు, ఇప్పుడు తుంచుకొని ఒక నాలుగు ఎండుమిర్చి, ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అన్ని మెంతులు, ఒక నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ అన్ని నువ్వులు, ఒక చెంచా గసాలు. మంచి టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక గిన్నెలకు తీసుకుందాం. ఒక పది పదిహేను నిమిషాల తర్వాత ఇంకా వా నీళ్ళన్నీ ఇట్లా ఊరినాయి చూడు, కాకరకాయ నీళ్ళు. ఇవన్నీ మంచిగా పిండేసుకొని నూనెలో వేసుకుందాం. ఇప్పుడు నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం. ఇప్పుడు నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపగుండ్లు, జీలకర్ర ఆవాలు మినపగుళ్ళు వేగినాక ఈ కాకరకాయలు మంచిగా పిండుకుంటే అట్లా గట్టిగా నూనెలో వేసుకోవాలి. అన్నీ ఇట్లనే పిండుకుంటా. ఇంకా ఇన్ని నీళ్ళు తీసేసిందండి. ఇప్పుడు ఇంకా ఇన్ని నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు మంచిగా నూనెలో ఎర్రగా అయ్యేదాకా ఫ్రై చేసుకుందాం. ఈ ఫ్రై చేసుకునేవన్నీ ఇప్పుడు మిక్సీ పట్టుకొచ్చుకుందాం. ఇట్లా మంచిగా ఎర్రగా వేగినాయి కదండి కాకరకాయ ముక్కలు. ఇప్పుడు కట్ చేసుకున్న ఒక మూడు ఉల్లిపాయలు, ఒక రెండు టమాటాలు కట్ చేసుకుందాం. ఉల్లిపాయ ఇట్లా మంచిగా వేగింది కదండి. కాకరకాయ ముక్కలు ముందే ఫ్రై అయినాయి. తర్వాత ఉల్లిపాయలు వేసుకున్నా కదా, ఉల్లిపాయలు కూడా ఇట్లా ఫ్రై అయినాక ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్. ఇట్లా ఫ్రై అయినాక ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకున్నానండి. ఆ మసాలాలా మిక్సీకి వేసుకున్నప్పుడు మీకు ఒక స్పూను పసుపు. ఇప్పుడు అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు ఇవన్నీ వేగినాయి కదండి. ఇప్పుడు కరివేపాకు రెమ్మలండి, ఒక రెండు కరివేపాకు రెమ్మలు, కట్ చేసుకున్న ఈ రెండు టమాటాలు. ఇప్పుడు మగ్గనిద్దాం. మూత వేసుకొని మగ్గనిద్దాం. ఇప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. అందులో ఒక నాలుగు ఎండుమిర్చి వేసినా కదండి, వన్ అండ్ హాఫ్ స్పూను కారం వేసిన, రెండు స్పూన్లు ఉప్పు.
ఇప్పుడు చిన్న మంట పెట్టి మగ్గనిద్దాం టమాటా మొత్తం. ఇప్పుడు అది మగ్గే వరకు ఈ చింత నీళ్ళు తీసుకుందామండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మంచిగా రెండు సార్లు కడిగి నీళ్ళు వేసి కడిగి నానబెట్టుకున్న చింతపండు ఒక పది నిమిషాల ముందు. మరో రెండు నిమిషాల తర్వాత టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పౌడరు వేసేసుకుందాం. ఈ మసాలాలన్నీ మరో రెండు నిమిషాలు ఇట్లా నూనెలో వేయించుకుందాం. ఇప్పుడు చింతనీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఇంకొన్ని నీళ్ళు వేసుకుందామండి. ఇంకా ఉడికే వరకు బాగా చిక్కగా అవుతుంది కదా. మిక్సీ జార్లో కొన్ని నీళ్ళు తీసుకొని ఇప్పుడు ఈ టైంలోనే నాకు ఉప్పు కారము ఒకసారి చూసుకోవాలి. ఇంకేది తక్కువ ఉంటుంది వేసుకోవచ్చు. కానీ కరెక్ట్గా ఉన్నాయండి. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మరో రెండు నిమిషాల తర్వాత కాకరకాయ మసాలా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే అండి, కాకరకాయ మసాలా కూర రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి.